భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండల కేంద్రంలో గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల నిర్మాణం కాంపౌండ్ వాళ్ళ ఆగిపోయిన పనులు రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు ఏనుగుల రాకేశ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు కలిసి పరిశీలించారు కేసీఆర్ నాయకత్వంలో ఐదు కోట్లు కేటాయించి ప్రారంభమైన పనులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అర్ధాంతరంగా నిలిపివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నప్పరెడ్డిపల్లి మండలం గిరిజన భవనాల ఆశ్రమ పాఠశాలలు నిర్మాణ దశలోనే ఆగిపోయిన నిర్మాణ పనులు కాంపౌండ్ వాల్ పనులు స్థానిక నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావుతో కలిసి పరిశీలించారు రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే కృష్ణతో ఐదు కోట్ల నిధులతో నిర్మాణం ప్రారంభించిన గౌరవ నిర్మాణ పనులు ప్రహరీ భవన నిర్మాణ పనులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అర్ధాంతరంగా ప్రారంభ దశలోనే నిలిపివేశారు తక్షణమే పేద గిరిజన ఆదివాసీ బిడ్డలకు ఎంతగానో ఉపయోగపడే గిరిజన ఆశ్రమ పాఠశాల భవన నిర్మాణం ప్రహరీ గోడ నిర్మాణ పనులు పూర్తి చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు ఈ కార్యక్రమం వారి వెంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బోయనపల్లె సుధాకర్ మండల బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎంపీపీ మాజీ జెడ్పీటీసీ నాయకులు పాల్గొన్నారు బడుగు బలహీన వర్గాలు అనగారణ వర్గాలు దళితులు గిరిజనులు ఆదివాసులు వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళు సమాజంలో వాళ్ళు పైకి రాగలుగుతారు విద్య ద్వారా ఒక కాన్ఫిడెన్స్ని ఇవ్వాలి ఒక బతుకు తెరువుని ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోనే వారు రాష్ట్రంలో వెయ్యి గురుకుల పాఠశాలలు ప్రారంభిస్తే ఆ గురుకులాల పరిస్థితి నేడు ఏ విధంగా ఉన్నదో ఈ ఒక్క గురుకుల పాఠశాల చూస్తే మనకు అర్థమైపోతుంది ఆ రోజు కేసీఆర్ గారు హయాంలో మీర్షా గారు వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు బాలికల రెసిడెన్షియల్ పాఠశాల కాబట్టి చొరవ తీసుకొని ఒక ఐదు కోట్ల రూపాయల నిధులను స్పెషల్ ఫండ్స్ని వారు శాంక్షన్ చేయించి ఈ గురుకుల పాఠశాలకు చుట్టూ ఒక ప్రహారీ కూడా తర్వాత ఈ పాఠశాలకు అడ్మిషన్స్ కావాలని వందల వేలాది మంది విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుండి ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి దీన్ని ఎక్స్పాండ్ చేయాలి దీనికి కావాల్సిన ఫెసిలిటీ క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క భవనాన్ని వారు ప్రారంభిస్తే ఈరోజు ఇది ఏ పరిస్థితిలో ఉన్నదో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు మీడియా సాక్షిగా ఈరోజు వాస్తవం ఏందో ప్రజలు కూడా తెలియాలి మీరు చూస్తున్నారు దీనికి పునాది వేసి దీనికి పిల్లలు లేపి లేపితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ గడ్డి మొలుస్తా ఉన్నది ఈరోజు పిచ్చి చెట్లు మొలుస్తా ఉన్నాయి అంటే ప్రభుత్వ ధనం కాస్త ఈరోజు వృధా అయ్యేటువంటి ఒక పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణం అయిపోయింది తెల్లారు లేసే ఎంగినియా అంటాడు రేవంత్ రెడ్డి గారు ఒకవైపు గురుకులాలకు తాళం ఇస్తా ఉన్నారు విద్యాలయాలు మూల మూసేస్తా ఉన్నారు విశ్వవిద్యాలయాలను అమ్మేస్తున్నాడు స్కాలర్షిప్లు ఇయ్యరు ఫీజు రీంబర్స్మెంట్ ఇయ్యరు రాజీవ్ యో వికాసం అది ప్రారంభం కాకముందే విధ్వంసం అయిపోయింది ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఎట్లా యంగ్ ఇండియా అయితే అని అడుగుతున్నాం యంగ్ ఇండియా పేరు మీద యంగ్ను చీట్ చేసిండు ఇండియాని చీట్ చేసిండు ను చీట్ చేసి దేశాన్ని చీట్ చేసిండు ఇంత అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికతోని ఆదివాసీ గిరిజన బిడ్డలు మంచి విద్యను అభ్యసించాలి ఈ విద్య ద్వారా వాళ్ళు పైకి రావాలనేటువంటి ఒక ఆలోచనతో మేర్చా గారు ఆ రోజు కేసీఆర్ గారి కేసీఆర్ గారి చొరవతోని మరి ఈ యొక్క భవన నిర్మాణం ప్రారంభిస్తే ప్రహారీ గౌడని ప్రారంభిస్తే ఈరోజు వాటిని పూర్తి చేసే దిక్కు లేదు ఎట్లా పూర్తి అయితే చెప్పండి మీరు ప్రజా ప్రజాపాలన కాస్త పర్సంటేజ్ల పాలన అయిపోయింది ఎలా చూసినా పర్సెంటేజ్లు కావాలి కాంట్రాక్టర్ల మీద ఒత్తిళ్ళు ఇది మేము చెప్తలేం కాంట్రాక్టర్లే స్వయంగా ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి గారి ఛాంబర్ ముందు మేము ఈ కమిషన్లు చెల్లించలే మహాప్రభో ఇరవై శాతం చెల్లించలేదు తగ్గించండి అని వేడుకున్నటువంటి సందర్భాన్ని కూడా రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం చూసింది మరి ఇట్లాంటి ఈ పర్సంటేజ్లు ఉన్నప్పుడు ఇట్లనే ఉంటుంది కాంట్రాక్టర్కి ఏమి మిగులుతుంది ఇన్ని పర్సంటేజ్లు ఇచ్చిన తర్వాత ఇంత అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం ఏ ఏ ఏ ముందుకు వెళ్ళగలుగుతారు కాబట్టే ఈ రకమైనటువంటి పరిస్థితి అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్పడానికి ఈ యొక్క చిన్న ఉదాహరణ చాలు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తూ ఇప్పటికైనా ఎందుకంటే ఒక గిరిజన ఆదివాసీ ప్రాంతం ఇది ఏజెన్సీ ప్రాంతము ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక అవేర్నెస్ ఏర్పడ్డది ఎకరం భూమి అమ్మైనా సరే నా పిల్లల్ని చదిపించాలని అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఈ విద్యాలయాలను ముందు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది